ఓం అస్మద్గురుభ్యో నమః. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம் பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கன்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கயலுகல பூங்குவலை போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீத்தமுலை பத்தி வாங்க குடன்னிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలో రెంబావాయ్. భగవద్బంధువులందరికీ దాసుడు ప్రణామాలు చేస్తూ ఈరోజు ధనుర్మాసోత్సవ సమయంలో మూడో పాసురం. మొదటి పాసురంలో అమ్మ పరత్వంలో ఉన్నటువంటి నారాయణ స్వరూపాన్ని మనకు వివరించింది. రెండో పాసురంలో వ్యూహనారాయణమూర్తి, అదేవిధంగా ఈ మూడో పాసురంలో విభవ అవతారం, మొట్టమొదటిగా మనిషి లాంటి అవతారం స్వీకరించి పరమాత్మ ఈ జీవాత్మలను, ఈ ప్రకృతి మండలాన్ని ఉద్ధరించడం కోసం విభవావతారంగా ఈ లోకానికి వేంచేసింది. ఆ యొక్క గొప్పదనాన్ని, ఆ విభవావతారం యొక్క ప్రాశస్త్యాన్ని, దానిలో దాగి ఉన్నటువంటి వాత్సల్యము, సౌశీల్యం అనేటువంటి గుణాలను అమ్మ ఈ పాసురంలో మనకు వివరిస్తుంది. ఈ పాసురానికి చాలా విశిష్టత ఉందండి. ఒకటేమో అందుకే దీన్ని రెండుసార్లు చదవాలని కూడా చెప్తారు. ఒకటేమో దీంట్లో లౌకికమైనటువంటి దృష్టి ఒకటి ఉంటుంది, ఆచార్య భగవత్ కైంకర్యం ఒకటి, భాగవత కైంకర్యం. భగవంతుని యొక్క అనుగ్రహం ఒక రకం అయితే భాగవతుల యొక్క అనుగ్రహం ఇంకొక రకంగా, ఇది రెండు రకాలుగా చూపిస్తుంది. అయితే ఈ పాసురం యొక్క అనుసంధానంలో వీరు మొదటి పాసురంలో అర్హత ఏమిటి అమ్మ చెప్పింది, రెండో పాసురంలో నియమం చెప్పింది, మూడో పాసురంలో సరే వీరు వ్రతాన్ని ఆచరిద్దామని మొదలు పెట్టుకున్నామని సంకల్పం చేయడంతోనే పరమాత్మ యొక్క నిర్హేతుకమైనటువంటి కృప వల్ల ఈ లౌకికమైనటువంటి ఈ సంపద అంతా వృద్ధి పొందిందట. అదేవిధంగా ఇంకొక కోణం ఆధ్యాత్మిక సంపద కూడా వృద్ధి పొందింది. అయితే ఈ వృద్ధి పొందడం ఎలాగా అండి? కొందరు వ్రతం చేసిన వారు ఉన్నారు దీంట్లో, అందరూ వ్రతం చేయలేదు కదా, కొందరు వ్రతం చేయని వారు ఉన్నారు. కానీ పరమాత్మ ఆ రకంగా ఆయనకేం భేదం ఉండదు కదా. వ్రతం చేసినా చేయకపోయినా ఆయన యొక్క నిర్హేతుకమైనటువంటి కృప అందరి మీద ఉంటుంది. అదే వాత్సల్య సౌశీల్య గుణాలను చెప్పుతుంది. మనం పాసురంలోకి వెళ్తే ఓంగియులగలంద ఉత్తమన్, ఓంగి అనగా పెరగడం, సామాన్యంగా ఈ జీవాత్మలకు మనం శరీరాన్ని తీసుకుంటే కొన్ని వికారాలు ఉంటాయి. ఈ భూమండలంలో అవతరించడం, ఉండడం, పెరగడం, మారటం, తరగటం, మళ్ళీ తర్వాత లేకుండా పోవడం అనేటువంటి 6 వికారాలు మనుషులకు ఉంటాయి. ఇవన్నీ పరమాత్మకు ఉండవు. కానీ మన కోసం, మనల్ని ఉద్ధరించడం కోసం పరమాత్మ ముందుగా తగ్గి ఆ తర్వాత పెరగడం. అంటే ఇవి కూడా వికారాలే, కానీ పరమాత్మ తన కోసం తాను చేయలేదు కదా, ఈ లోక కళ్యాణం కోసం చేశాడు. కాబట్టి అవి వికారములు కావు, కేవలం కళ్యాణ గుణములే. అయితే ఈ పెరగడం తరగడం ఏమిటి? ఇది వామనావతారం యొక్క అవతరిక. వామనావతారం బలిచక్రవర్తి మనందరికీ తెలిసిందే, చాలా అహంకారంతో కూడినటువంటి ధర్మాత్ముడే, కానీ అతనికి అహంకారం, నేను నాదు అనేది ఉంది. ఆ రకంగా ఉండి ఇంద్రలోకాన్ని కూడా జయించిండు. అప్పుడు ఇంద్రుడు ఎవరండి? భగవంతుడే పరమాత్మ స్వతంత్రుడి అని తెలిసి నేను కేవలం పరతంత్రుడనే, ఆయన నియమించేటువంటి పనులు చేసేవాడే అని ఇంద్రుడికి బాగా తెలుసండి. అటువంటి ఇంద్రుడు తన లోకాన్ని, మరి ఆయన పరమాత్మ ఆయనకు ఒక ఉద్యోగం ఇచ్చాడు కదా, నువ్వు కూడా దీన్ని ఇక్కడ పాలించవయ్యా అని మూడు లోకాలని చెప్తే ఇంద్రుడి దగ్గర నుంచి మరి బలిచక్రవర్తి లాక్కున్నాడు. అప్పుడు ఇంద్రుడు పోయి, ఫలానా శ్రీమన్నారాయణ నీ మరి నేను చేద్దామంటే నీ యొక్క ఆజ్ఞను నేను నీకు సేవ చేద్దాము అంటే కనుక ఈ బలిచక్రవర్తి నా దగ్గర నుంచి లాక్కున్నాడు అని చెప్పి వ్యూహమూర్తిలో ఉన్నటువంటి నారాయణ స్వరూపాన్ని దగ్గరికి వెళ్ళి పాలకడలో స్వామిని ఆశ్రయిస్తాడు. అప్పుడు స్వామి ఏం చేస్తాడంటే, సరే మరి నేను నియమించిన వాడే కదా, నా దగ్గర ఉద్యోగే కదా అని చెప్పి బలిచక్రవర్తిని శిక్షిద్దామా అంటే అతడు చాలా ధర్మాత్ముడు. శిక్షించవలసింది ఎవరినండి? ధర్మాత్ముడైనటువంటి బలిచక్రవర్తిని కాదు, అతనిలో ఉన్నటువంటి అహంకారాన్ని. చూడండి, మనకు చేతికి కొంచెం మురికి అంటుతుంది, మనం చేతిని అనుకుంటామా? కాదు కదా, దానిపైన ఉన్న మురికినే తీసేస్తాం. అదేవిధంగా పరమాత్మ వాత్సల్యంతోని బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని తీసేద్దామని వామనావతారం. అయ్యా చూడండి, పరమాత్మ యొక్క వాత్సల్యం సౌశీల్యం మనం చెప్పుకోవాలంటే ఒక ఉదాహరణ చెబితేనే తెలుస్తుందండి. మనం చాలా పెద్ద ఉద్యోగం, కంపెనీ మనదే అండి, CEO మనం. మన దగ్గర పనిచేసేటువంటి ఒక క్లర్క్ గారు ఉన్నారు. వారి అవసరం నిమిత్తం వారి కోసం పోయి మనం ఒక భిక్షాటన చేయడము, వారి కోసం చిన్న మరుగుజ్జుతనం, చాలా పొట్టివాడుగా అవ్వడము, తన యొక్క స్వరూపం చాలా పెద్దగా శ్రీమంతుడైనటువంటి స్వరూపాన్ని చాలా తగ్గించుకొని ఏమీ లేనివాడుగా ఉండడం మనమైతే చేయగలుగుతామండి. కానీ పరమాత్మ ఇంద్రుడి కోసం, తన్ను ఆశ్రయించినటువంటి ఇంద్రుడి కోసము అంత పెద్ద ఈ ప్రపంచాన్నే సర్వతంత్ర స్వతంత్రుడై నియమించేటువంటి పరమాత్మ, అసలు అన్నిటినీ ప్రసాదించే పరమాత్మ, అతనికి అసలు ఆది అంతం లేనటువంటి పరమాత్మ చిన్న మానవ స్వరూపం, అది కూడా మరుగుజ్జు స్వరూపం, దాంట్లో భిక్షాటన చేసేటువంటి ఒక సన్నివేశాన్ని తీసుకోవడం అంటే సౌశీల్యం. అదే పరమాత్మ అంతటి స్థాయి నుంచి తనను ఆశ్రయించిన వారి కోసం ఇంత స్థాయిలోకి దిగి, అది కూడా నేను ఇంత బ్రహ్మాండాలను పోషించేటువంటి వాడిని కదా అనే భావన లేకుండా ఈ సౌశీల్యం అనే గుణము, వాత్సల్యం అనే గుణం చేత ఓంగి ఉలగలంద ముందుగా వెళ్ళాడు బలిచక్రవర్తి దగ్గరికి. అతనికి దానం ఇవ్వడమే ఒకటే తెలుసు. పరమాత్మ వెళ్ళాడు. వెళ్ళి నాకు నా దగ్గర ఏమీ లేదు, కేవలం నా దగ్గర ఏమీ లేదని చెప్పి 3 అడుగుల దానం. ఆయనేమో 3 అడుగులు కాదయ్యా, నువ్వు ఇంకేమన్నా తీసుకో, కోరుకో, భూమండలాన్ని కావాలన్నా. లేదండి, నాకు 3 అడుగు, నేను నడిచేటువంటి 3 అడుగుల నేల మాత్రమే కావాలని చెప్పి అడిగిండు. ఏమీ లేదు అని చెప్పిన తర్వాత బలిచక్రవర్తి ఆయనకు తెలుసు శ్రీమన్నారాయణే, అయినా కూడా పరమాత్మనే నా చిన్న చేయి దాచాడుగన్న అహంకారంతో జలంతో ధార విడవని తర్వాత పరమాత్మ వెంటనే తన స్వరూపాన్ని పెంచాడు. ఓంగి ఉలగం పెరిగి ఈ లోకాలనంతా, ఉలగం అంటే లోకాలు, ఉలగంలో ఈ లోకాలన్నింటినీ కొలచి మొదటి పాదంతోని ఈ భూమండలాన్ని కొలిచాడు, రెండో పాదంతోని ఈ ప్రకృతి మండలాన్ని అంతా కొలిచాడు, మూడో అడుగు నేను ఎక్కడ పెట్టాలయ్యా అని చెప్తే అప్పుడు బలిచక్రవర్తికి అహంకారం దిగింది. ఓహో, పరమాత్మకు వీడికి జ్ఞానోదయం చేయాలి. ఏదయ్యా నువ్వు ధర్మ దానాలన్నీ నాది నేను చేస్తున్నానన్న అహంకారమే మాత్రమే నిన్ను అధపాతాళానికి తొక్కింది కదా అని నిదర్శనం చూపించడానికి ఇదొక మిష. అందరి జనాలకు కూడా పరమాత్మ చెప్పాలనుకుంటున్నాడు. ఏంటంటే మీరు దాన ధర్మాదులు చేయండి, కానీ అది నేను నాది అన్న స్వతంత్రంతో కాకుండా ఇది పరమాత్మకు చెందినది, నాకు దానం చేసే అర్హత పొందింది అన్న జ్ఞానంతో చేయమని మనకు విభవావతారంలో మొట్టమొదటి మనుష్య రూపంలో ఉన్నటువంటి వామనావతారం చెప్పే కథ ఇది. ఒక రకంగా అండి. 3 అడుగులు నేను నా అతని మీద పెట్టేసరికి నేను నాది అన్న అహంకారం పోయి జ్ఞానోదయమయ్యి ఆ బలిచక్రవర్తికి పాతాళలోకం అంటే భృత్యస్య భృత్య పరిచారక భృత్య భృత్య పరమాత్మ యొక్క దాసాను దాసులు ఉన్నటువంటి సామ్రాజ్యానికి చక్రవర్తి అయినాడు. అయితే ఇది ఒక రకంగా చూస్తే, ఇంకో రకంగా చూస్తే ఈ వ్రతం చేయడానికి ముందుగా అందరూ ఆచార్యులను ఆశ్రయించాలి కదా వ్రతం చేయాలంటే. అప్పుడు ఏం చేయాలంటే ఈ వ్రతం కోసం ఆచార్యుడు వచ్చాడు. ఆచార్యుడు కూడా వామన స్వరూపమే అండి. ముందుగా శిష్యులను ఉద్ధరించడం కోసం తన వద్ద ఏమీ లేనట్టు మన దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత ఒకసారి మనం కనుక ఆయనకు సర్వస్వ శరణాగతి చేస్తే పరమాత్మ ఏ రకంగానైతే 3 అడుగులు వేశాడో ఆచార్యుడు కూడా ముందుగా ఏమీ లేనట్టుగా వచ్చి మనకు ఈ జీవుడు ఉద్ధరణకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని 3 అడుగుల రూపంలో ఈ ఆచార్యుడు కూడా చేస్తాడండి. ఆచార్యుల వాళ్ళు ఎలా చేస్తారు అంటే 3 అడుగులు. అయ్యా 3 రకాలుగా మీ జ్ఞానాన్ని పెంపొందిస్తాడు. అసలు జీవాత్మ స్వరూపం, నువ్వెవరివిరా నాయనా? నువ్వు నారాయణునికి చెందినవాడవు మాత్రమే, నువ్వు స్వతంత్రుడవు కాదు. అందుకే మొదటి అడుగులో తిరుమంత్రమును అనగా ఓం నమో నారాయణాయ, ఈ సమస్త జగత్తంతా ఆయనది అని చెప్పడం మొదటి ఉద్దేశం, మొదటి పాదం. మరి రెండవ పాదంలో సరే ఇదంతా ఆయనది, మరి ఉపాయం ఏమిటి? ఆయనను చేరాలంటే ఉపాయం ఏమిటి? అయ్యా ద్వయమంత్రం ఓం నమో శ్రీమన్నారాయణాయ చరణౌ శరణం ప్రపద్యే. ఇది రెండో పాదంలో ద్వయమంత్రాన్ని ఆచార్యుడు మనకు అనుగ్రహిస్తారు. ఇక మూడో పాదంలో సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఫలితం ఏంటి అని చెప్పేటువంటి ఈ మంత్రాన్ని మూడో రూపం అంటే 3 పాదాలు ఏ రకంగానైతే జీవాత్మ యొక్క అహంకారాన్ని తుంచి వానికి జ్ఞానోదయం చేసేటట్టు పరమాత్మ ఏ రకంగానైతే బలిచక్రవర్తికి చేశాడో ఈ వ్రతాన్ని ఆచరించగానే ఆచార్యుల వారు వచ్చి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పెంపొందించడం, అజ్ఞానాన్ని నశింపజేయడం, అహంకారాన్ని తీసేయడం అనేది ఇది ఇంకో రకంగా మనం చెప్పుకోవచ్చు. ఓం యులగలంద ఉత్తమన్, ఉత్తమన్ ఎందుకన్నారండి పరమాత్ముడు? అయ్యా ఉత్తమ మధ్యమ అధమ. ఉత్తముడంటే అధముడంటే ముందుగా తన కోసం మాత్రమే తను జీవించేవాడు, తన కోసం అవసరమైతే ఇతరులను హింసించైనా తాను జీవన విధానం సాగించేవాడు అధముడు.
మరి మధ్యముడంటే సరే వాడు బతకాలి, వాడితో పాటు ఇతరులు బతకాలి అనేటువంటి వాడు మధ్యముడు. ఉత్తముడంటే తానకు ఏమైనా పర్వాలేదు కానీ పక్కవాడికి మాత్రం అన్యాయం నష్టం జరగవద్దు, నాకన్నా పక్కవాడు బాగుండాలి, లోకాన్ సమస్త సుఖినో భవంతు. అందుకే పరమాత్మ తన స్వరూపం ఎవరండి యాచకుడుగా రావడం, మరుగు చిన్న పిల్లవాని వేషంలో రావడం, అంత తగ్గి ఉండడం పరమాత్మకు అవసరమా? అందుకే ఉత్తముడు లోకాలు బాగుండడం కోసం అవసరమైతే నేను తగ్గుతా అని చెప్పడమే ఓంగి ఉలగలంద ఉత్తమన్. అటువంటి పరమాత్మ యొక్క పాదములకు మంగళాశాసనములు పాడడము తోని ఈ పాసురం మొదలైంది. తీంగెన్రిన నాంగల్లం బాబై కుచ్చాతి నీరాడినాల్. అసలైతే మేము మార్గడి స్నానం చేద్దామన్న మిషతోని మేము వ్రతాన్ని ముందుగా ప్రారంభం చేసినాం. కానీ మా ఉద్దేశం స్నానం అంటే భౌతికమైనటువంటి స్నానం కాదు, పూర్తిగా భగవంతుని అభిముఖమయ్యి భగవంతునిలో లీనమవడే మేము ఆ స్నానం. ఎప్పుడైతే మేము ఈ భగవంతునిలో లీనమవుదామని మేము సంకల్పం చేయగానే పరమాత్మ యొక్క కృప వల్ల తీంగు ఎన్రినాడెల్లాం, తీంగు అంటే ఈతి బాధలు, ఇండ్రి లేకుండగా నాడెల్లాం దేశమంతటా వర్షాలు కురిసి ఎన్నిసార్లు అండి, ముమ్మారి పెయ్దు 3 సార్లు వర్షాలు కురిసిందంటే, అంటే ఈతి బాధలు లేకుండా ఒక పంట ఈ లౌకికంగా తీసుకుంటే సుఖ సంపదలు పొందాలంటే ఈతి బాధలు లేకుండా ఉండాలి. ఈతి బాధలు అంటే ఒకవేళ ఒక పొలానికి ఈతి బాధలు ఏంటంటే అతివృష్టి, అనావృష్టి, ఎలకలు, మిడతలు, రాజుతోని భయము, ఈ రకంగా మొత్తం 6 రకాలైనటువంటి ఈతి బాధలు లేకుండగా అయిపోయినాయట. లేకుండగా అయిపోయి దేశమంతటా 3 సార్లు వర్షం కురిసిందట. అంటే పరమాత్మను మనం భగవంతునిలో లీనమవుదామని మనం సంకల్పం చేసినంత మాత్రమునే ఈతి బాధలు లేకుండగా 3 రకాలుగా సమృద్ధిగా వర్షాలు కురుస్తీ ఓంగు పెరం షన్నెల్ ఊడు కయలు గల. ఏ రకంగా అయితే చాలా బలిష్టమైనటువంటి పునాదులు కలిగినటువంటి ఎర్రని వరి చేలు బాగా పెరిగిందట ఈ వర్షం, 3 సార్లు వర్షం పడడం. దీంట్లో కూడా లౌకిక చింతన ఒకటి ఉంది, తాత్విక చింతన ఇంకొకటి ఉందండి. ఈతి బాధలేమో మనం ఇంతకు ముందుకు చెప్పినాం. మనలో ఈతి బాధలు, మనిషిలో కూడా ఆత్మకు ఈతి బాధలు ఉన్నాయండి. ఏంటివంటే దేహమే ఆత్మ, ఈ శరీరమే ఆత్మ, ఈ శరీర బంధువులే బంధువులు, మిగిలిన బంధువులు కాదు. నేను స్వతంత్రుడను, నేను పరమాత్మకు కాక ఇతరులకు చెందినవాడను, తనను తానే రక్షించుకొని నియమించువాడను, ఇంద్రియ విషయాల పట్ల నిగ్రహం లేకుండా ఏది కావాలంటే అది తినడం, ఏది కావాలంటే అది చూడడం, ఇట్లాంటి 6 రకాలైనటువంటి ఈతి బాధలు ఈ జీవాత్మకు కూడా ఉంటాయి. అటువంటి ఈతి బాధలు లేకుండా ఉండి ముమ్మారు వర్షములండి. ముమ్మారు వర్షములు అంటే ఇక్కడ లౌకికంగా ముమ్మారు వర్షాలు బ్రాహ్మణాధీనం విశ్వం. ఈ విశ్వమంతా బాగుండాలంటే బ్రాహ్మణుడు మంచిగా ఉంటే ఈ విశ్వమంతా బాగుంటుందటండి. ఆ రాజ్యానికి రాజు ఆధీనం, రాజు మంచిగా ఉంటే రాజ్యం బాగా ఉంటుంది. కుటుంబానికి ఆధీనం గృహిణి, గృహిణి బాగుంటే ఈ కుటుంబం బాగా ఉంటుంది. ఈ రకంగా 3 వర్షాలు, ఆ రకంగా 3 వర్షాలు కూడా అంటే రాజు బాగుండడము, ఈ తర్వాత బ్రాహ్మణుడు బాగా ఉండడము, ఈ గృహిణి బాగా ఉండడం, వీరందరూ సంకల్పం మాత్రం చేతనే వీళ్ళందరూ బాగుండడం వల్ల ఈ సమాజం అంతా బాగా వృద్ధి చెందింది. ఇది లౌకికం అండి. తాత్విక చింతనకు వస్తేనేమో తాత్విక చింతనలో మళ్ళీ ఇంతకుముందుకే మనం ఆచార్యులను ఎప్పుడైతే మనం వ్రతం చేద్దాము, పరమాత్మను చేరుదామని సంకల్పం చేయగానే పరమాత్మ దగ్గరికి వెళ్ళగానే ఆచార్యుడు వచ్చారు కదా, ముందు 3 అడుగులు మన మీద పెట్టాడు. పెట్టిన తర్వాత తిరుమంత్రాన్ని, ద్వయమంత్రాన్ని, తర్వాత పోతే సర్వధర్మాన్ని పరిత్యజ్య, ఈ రకంగా 3 రకాల మంత్రాన్ని మనకు ఆచార్యులు అనుగ్రహించారు. ఇప్పుడు వారు చేసేది ఏంటిది? 3 వర్షాలు. ఏ రకంగా 3 వర్షాలు అంటే ఆకారత్రయ సంపన్నం, అనన్య శేషత్వము, అనన్య అర్హ గతిత్వము, అనన్య అర్హ భోగత్వము అనేటువంటి వర్షం. ఏమయ్యా, వర్షం ఒక్కసారి పడితే సరిపోతుంది కదా, 3 సార్లు ఎందుకు పడాలి? ఒకసారి కొంచెం మెలకలు వచ్చినప్పుడు, మొలకలు వచ్చినప్పుడు, ఒకసారి కొంచెం పైరు వృద్ధి చెందిన తర్వాత, ఆ రకంగా ఎప్పుడు తడుస్తూ ఉంటేనే ఈ పైరు వృద్ధి పొందినట్టు పరమాత్మ 3 రకాలైనటువంటి వర్షాలను, ఆచార్యుడు 3 రకాలైనటువంటి వర్షాలను మన మీద అనుగ్రహించి ఆకారత్రయ సంపన్నమైనటువంటి వర్షాన్ని మన మీద కురిపించడం వల్ల ఏమైందండి? ఓంగు పెరుంజన్నెల్ ఊడు కయలు గల, మంచిగా పునాదులతోని ఏ రకంగానైతే సస్యం పెరిగిందో ఈ దేహాత్మ కూడా జ్ఞానము చేత బాగా పెరిగి ఆ అడుగున జలము చేరి ఆ జలములో కయలు గల చేపలు తుల్లి పడుతున్నాయట. అంటే జలం అంటే తత్ జలాన్, జలం అంటే పరమాత్మ స్వరూపమే కదా. అంటే ఈ తుల్లి పడడం అంటే ఓహో జీవాత్మ స్వరూపం నెరిగి నేను పరమాత్మను అనుభవించబోతున్నాననేటువంటి ఆనందంతోనే అవి తుల్లి పడుతున్నాయటువంటిది తాత్విక చింతన.
పూంగువలై పోదిల్ పొరివండు కన్పడుప్ప తేంగాదే పుక్కురుందు శీతములై పత్తివాంగా. ఆ పంటలో అండి కలువలు ఉన్నాయి. ఆ కలువల పైనట తుమ్మెదలు మత్తెక్కి నిద్రపోతున్నాయట. ఇది లౌకిక చింతన. తాత్విక చింతనకు వస్తే కమల పువ్వులు అంటే యోగుల యొక్క హృదయాలు. ఆ హృదయాల్లో తుమ్మెదలు ఎవరండి? లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉన్నటువంటి తుమ్మెదలు ఈ భక్తుడి యొక్క ప్రేమకు చాలా మత్తెక్కి ఆ కలువల పైన నిద్రిస్తున్నాయన్నటువంటి చెప్పడం అమ్మ ఉద్దేశం. ఇది తాత్విక చింతన. కుడం నిరై కుంబల్లల్ పెరుం పశుక్కల్. అయ్యా ఇంకొక దీంట్లో ఇదంతా గోకులంలో జరుగుతుంది కదా. ఎప్పుడైతే గోకులంలోకి శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి చేరిన తర్వాత అంతకుముందుకు గోవులకు పాపం మేత సరిగ్గా దొరకక పాలిచ్చేది తక్కువ ఉండేనట. కానీ ఎప్పుడైతే పరమాత్మ యొక్క స్పర్శ ఆవుల మీద పడిందో ఆ పరమాత్మ అక్కడ తిరిగి నేలంతా తిరిగాడు కదా, వాటికి చాలా పశు సంపద పెరిగి ఆ గోవులు ఈ కృష్ణుని యొక్క వేణుగానాన్ని వినడము, ఆయన యొక్క స్పర్శ వల్ల అవి ఎట్లాగా పాలిస్తున్నాయట అంటే వీడు పొయ్యి జంకకుండా, ఇంతకుముందుకు ఆవుల దగ్గర పోవాలంటే భయపడేవాళ్ళు, అంటే అది పాపం బక్కజిక్కి ఉన్నాయి కదా పాలు ఇస్తాయో లేదో అని భయానికి. ఇప్పుడు జంకకుండా పోయి కూర్చున్న తర్వాత పాలు కుండ పెట్టడమే వీళ్ళ ఆలస్యం. వీడు పట్టుకోన్నంత గొల్ల బాలికలు పట్టుకోగానే పాలు దారగా పోతున్నాయి. అంటే వీళ్ళు కుండ మార్చడమే ఆలస్యంగానే ఆ దార ఆగటం లేదు. అంటే ఇది లౌకికమైనటువంటి సంపదన. ఇది తాత్విక చింతన జోలికి వస్తే ఏ రకంగానైతే ఆచార్యుడు మనము శిష్యుడు సర్వస్య శరణాగతి ఎప్పుడైతే చేసినాడో ఆ శరణాగతి చేసిన తర్వాత ఆచార్యునికి వాత్సల్యం చేత పరమాత్మకి ఏ విధంగానైతే వాత్సల్యం ఉందో ఆచార్యుని యొక్క వాత్సల్యం వల్ల శిష్యులకు ధారగా జ్ఞానధార పోతూనే ఉంది. శిష్యుడు పట్టుకోవాల్సిన వాడు పట్టుకోవాల్సిన నేర్పరితనమే కానీ ఆ గురువుగారి దగ్గర లోటు అనేది లేదు. ఈ రకంగా లౌకికమైన సంపాదన, ఆధ్యాత్మికమైనటువంటి సంపాదన మనం ఎప్పుడైతే వ్రతం చేద్దామని సంకల్పం చేసినంత మాత్రమే కలిగినాయి. ఇది ఎటువంటి సంపాదన అండి? నీంగాదా అంటే శాశ్వతమైన శల్వం సంపద ఎప్పుడూ నిలిచి ఉండుగాక. ఈ సంపాదన ఇప్పుడు పరమాత్మ మనకు అనుగ్రహించినటువంటి లౌకిక సంపాదన, భాగవతుల ద్వారా ఆచార్యుల ద్వారా వచ్చినటువంటి ఈ తాత్విక సంపాదన, మనల్ని ఉద్ధరించడానికి వచ్చిన సంపాదన ఉంది కదా, అది శాశ్వతమైనది. దానికి అది ఎప్పుడూ నిండుగా ఇదే ఉండాలి అని చెప్పి అమ్మ మనకు ఈ మూడో పాసురంలో స్వామి యొక్క విభవావతార ప్రాశస్త్యాన్ని, ఆచార్యుల యొక్క వైభవాన్ని చెప్పింది. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం.